గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కాలంలో అలుగులు దునికినాయి. ఇది ఇప్పుడు ఇది వచ్చినాక మేము అమీద పట్టించుకునే పరిస్థితి వచ్చింది, బాయిలు తవ్వించుకునే పరిస్థితి వచ్చింది.
ఆ. ఉమ్.
ఈ గవర్నమెంట్ వచ్చింది, ఇవి చేస్తాం అవి చేస్తాం అంటారు.
ఉమ్.
కరెంటు ఇప్పుడు నైట్ 9 11:30కు అంటారు. ఆ 11:30కు వస్తలేదు కరెంటు.
నైటు.
పొద్దుగాల పెట్టుకుంటూ వెళ్తూ మా పనులకు మళ్ళీ వేరే పని కూలి పని చేసుకుంటాం.
ఉమ్.
అసొంటిది ఇప్పుడు ఇక్కడనే ఉండవలసి వస్తుంది. ఇక పొద్దుకి వచ్చి ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు చాలా చేసుకుంటాం.
ఉమ్.
మట్టి కొట్టించినాం, ఆ మీద పెట్టించినాం. ఈ చెరువులో నీళ్ళు లేవు. ఇది ఒక చెరువులో నీళ్ళు ఉంటే మాకు జోమిన ఉపాధి ఉండు.
ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు గత ప్రభుత్వం మస్తు చేసింది, తూములు కట్టించింది, చెరువుల కట్టలు పోసింది, అంత లోతు తవ్వించిండు.
ఉమ్.
ఇక ఇప్పుడు ఎండిపోతుంది, పరిస్థితి ఘోరంగా ఉన్నది. మార్పు మార్పు అన్నారు, మార్పు చేస్తే రైతులకు గోస గిట్ల వచ్చింది.
ఆ.
5 ఎకరాలకు ఒక్క గుంట ఎక్కువ ఉంటే మాకు రైతు బంధు కూడా రాలే. 5 ఎకరాలుగా కేసీఆర్ ఒకటే మాట అన్నాడు, 10 ఎకరాల వరకు చేస్తాను లాస్ట్కు.
ఉమ్.
దాంట్లో 10 ఎకరాల వరకు చేస్తే చిన్నకారు రైతులు సన్నకారు రైతులు కొద్దిగా ఉంటారు.
ఉమ్.
రేవంత్ రెడ్డిగా విమర్శలు తప్ప ఏం లేదు.
సీఎంకి.
రేవంత్ రెడ్డి విమర్శలు ఏమన్నంటే ఇటు విమర్శించుడు, పని చేసి చూపియాలి ఫస్ట్, విమర్శలు కాదు.
ఉమ్. ఉమ్.
మేడిగడ్డ కాస్త మేడిపండు ఎట్లయిందో, అన్నారం కాస్త పక్కున ఎట్లా పగిలిందో మొదలు పెడితే పాలమూరు రంగారెడ్డి ఎందుకు ఆగిపోయింది, ప్రతి ప్రాజెక్టు మీద, సాగునీటి ప్రాజెక్టుల మీద కూడా వైట్ పేపర్ పెట్టి పారదర్శకంగా ప్రజాస్వామిక బద్ధంగా చర్చలు చేపట్టి ప్రజలకు వివరించినము.
ఉమ్.
ఇప్పుడు మేడిగడ్డ కుంగింది, పలిగిపోయింది, చేతులు పెట్టి ఇట్లా అంటారు.
ఉమ్.
మరి దాని పరిస్థితి ఏంటిది?
ఉమ్.
మీరు రాజకీయ నాయకులు చేయరు, కాకపోతే మా రైతులకు నీళ్ళు ఇచ్చే ప్లాన్ చేయాలి కదా. అది రిపేర్ చేస్తారా మరి ఏం చేస్తారు?
ఉమ్.
అది డంపింగ్ చేస్తే మాకు కూడా ఈ కాలువలు, ఈ చెర్లు కాలువలు రెండితే మంచిగా ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
ఏమన్నా అంటే కేసీఆర్ అవినీతి చేసిండు, వందల కోట్లు చేసిండు అని మాట్లాడుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి దానికి ఇప్పుడు మాకు రైతులు ఆయన ఉన్నప్పుడు ఆల్రెడీ ఇయ్యచ్చట నీళ్లు, హరీష్ రావు కూడా అంటాడు దాన్ని రిపేర్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చే ప్లాన్ చేయరు కూడా చెప్తాడు.
ఉమ్. ఉమ్.
మరి వీళ్ళు ఏం చేస్తారో అర్థమైతలేదు. బండి సంజయ్ ఆయన వచ్చిండు, ఆయనకు కూడా ఓట్లు వేసిండు, గ్రామంలో కూడా ఓట్లు వేసిండు. బండి సంజయ్ ఇంతవరకు రాలేదు. రావాలి అసలు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు రావాలి.
ఆ.
ఇక్కడికైతే ఇక్కడ రాలే, ఓట్లు అప్పుడే వచ్చేసిండు.
5 ఏళ్ళలో ఎప్పుడు రాలే? ఉమ్.
ఈసారి డౌటే, ఇక ఈసారి వినోద్ కుమార్కే మా ఓటు, నువ్వేమన్నాను.
ఉమ్.
మళ్ళీ ఈ ఒక 5 సంవత్సరాలు ఎట్లో కష్టపడతాం, తర్వాత మా ప్రయత్నం మాత్రం మేము brs ను గెలిపించుకుంటాం.